నా పేరు సయ్యద్ అబూబక్కర్ సిద్దిక్, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యుడిని. ఏదైతే ఈరోజు కర్నూలు జిల్లాలో కోడుమూరు మండలంలో ఉన్న ఎస్సీ వసతి గృహాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిపై 9వ తరగతి సీనియర్ విద్యార్థి కొట్టడం అనేది చాలా దారుణం. మెయిన్ ప్రధానంగా ఆడ ఏదైతే హాస్టల్ వార్డెన్ ఉన్నాడో హాస్టల్ వార్డెన్ను సస్పెండ్ చేయాలనేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే హాస్టల్లో ఉన్న వార్డెన్ సరిగ్గా పని చేయలేకపోవడం అనేది ప్రధాన కారణం. ఏదైతే ఆడ ఉన్న విద్యార్థులను తన గుప్పట్లో పెట్టుకొని ఎవరైనా ప్రశ్నించే ఆ రకంగా కొంతమందిని గుప్పట్లో పెట్టుకొని ఎవరైనా ప్రశ్నిస్తే కొంతమందిని కొట్టే రకంగా ఆ హాస్టల్ వార్డెన్ పెట్టుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైనా అధికారులు వెంటనే స్పందించి ఏదైతే వార్డెన్ మీద చర్యలు తీసుకొని వార్డెన్ సస్పెండ్ చేయాలనేసి మేము ఎస్ఎఫ్ఐగా కోరుతున్నాం. అలాగే ఏదైతే జిల్లాలో ఉన్న అధికారులు, కలెక్టర్ గారు రజిత్ బాషా గారు కూడా అన్ని హాస్టళ్ళు పరిశీలించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.